ఇది వచ్చేసి నక్షాపానది అండి. మనకు సైట్ వచ్చేసి ఇది పొలం, వరి పొలం. ఈ హద్దు నుంచి స్ట్రైట్గా ఇక్కడ ఒక వరం లెక్క కనిపిస్తుంది కదా, ఇంకా కొంచెం కింది వరకు వస్తుంది. ఆ తాటి చెట్ల వరకు మొత్తం రైతుదే. ఎకరం ఇరవై గుంటలు ఉంటుంది రైతుకి. ఇక్కడ వచ్చేసి మనకు ఇరవై గుంటల సైట్ ఇస్తాడు. అక్కడ వాళ్ళు నిలబడ్డారు కదా, అక్కడ వరకు, ఇక్కడ నుండి అక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. మనకు దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ వస్తుంది. ఇట్లకెళ్ళి మనకు అటు డామ్ రోడ్కి వస్తుంది, మళ్ళీ ఇటు నుండి విలేజ్కి వెళ్తుంది. విలేజ్కి దగ్గర ఎంత అంటే ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. Six hundred eight hundred meters మాత్రమే వస్తుంది. జనగామ డిస్టిక్, జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషన్, జనగామ మండలం, Jangaon registration. Jangaon district head quarters నుంచి వెళ్ళి మాత్రం ఒక ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది, ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. చాలా బాగుందండి. ఎవరైనా తక్కువ ల్యాండ్ కావాలి, తక్కువ ధరలో కావాలా అన్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఈ సైట్కి వచ్చేసి ధరణి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే డబ్బులు పడుతున్నాయి, క్లియర్ టైటిల్. మనకు దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ ఉంటుందండి. ఇక్కడ మొత్తం ఎకరంన్నర పొలం ఉంటుంది కదా రైతుకి, ఒక సైడ్ నుంచి ఒక ఇరవై ఫీట్ల రోడ్డు తీసుకుంటాడు. మనకు వచ్చేసి కార్నర్ సైట్ అవుతుంది, ఇరవై గుంటలు కార్నర్ బిట్ అవుతుంది.